ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రభువును, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకు వందనములు. ప్రియులారా, ఈ మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈ మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి మీరు ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిది. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 827 ప్రేమామృత ధారలు చిందిన అను కీర్తన మనము పాడుకుందాం. ఇందులో మన ప్రభువు యొక్క ప్రేమ స్పష్టముగా మనకు కనిపిస్తుంది. దేవుని ప్రేమ అమూల్యమైనది, శ్రేష్టమైనది, శాశ్వతమైనది. మనకు మేలులు, క్షేమమును, ఆశీర్వాదములు అనుగ్రహించే ఘనమైన ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయి తానై నిలచి ప్రేమోక్తులని పలికి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చనియే, ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు? నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావీది, ఆ నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావీది. ప్రేమ ద్రోకులే కాని ప్రియమున చేరరువాని, చేరిన చెలి కాడగురా, చేరిన చెలి కాడగురా, సమయమిదే పరుగిడరా, ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా, ఆ ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా, పాప భారముతో రారా, పాదములపై పడరా, పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించు, ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఇంత గొప్ప రక్షణను లక్ష్యము చేసెదవేళ. ఆ ఇంత గొప్ప రక్షణను నీ లక్ష్యము చేసెదవేళ. రక్షణ దినమిది కనుమా, తక్షణమే కనుగొనుమా. ఇది ఏ దేవుని వరము, ఇది ఏ దేవుని వరము, ముదమారగ చేకొనుము. ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృత ధారలు చిందిన మన యేసుకు సమమెవరు?
అందరికీ వందనములు.